ఇసుక బుక్కుతున్న నేతలు, అక్రమ దందాల్లో మంత్రులు, ఎమ్మెల్యేలు. కరీంనగర్లో మంత్రి పొన్నం వంద కోట్ల స్కామ్ చేసిండు. సంచలన ఆరోపణలు చేసిన ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి. ఇప్పటికే ఇసుక దందాలో ఆరితేరిన సీతక్క, గతంలోనే అడ్డంగా దొరికిన సీతక్క పిఏ, ఇప్పటికీ ఆ కేసు ఏమైందో తెలియని పరిస్థితి. తుంగతుర్తిలో ఎమ్మెల్యే సామెల్ అక్రమ దందా, ఎమ్మెల్యే సామెల్ను దందాను బయటపెట్టిన సొంత పార్టీ కాంగ్రెస్ కార్యకర్తలు. ఉమ్మడి పాలమూరు జిల్లాలోనూ జోరుగా అక్రమాలు. ఎమ్మెల్యే కూచుకుల్ల ఇసుక దందా పైన జనం సీరియస్. తెలంగాణ నలుమూలలో రెచ్చిపోతున్న కాంగ్రెస్ నాయకులు. ఒకసారి ఎట్లా ఉందో మీకు చూపిస్తా. నమ్మి నానబోస్తే పుచ్చి బూరెలయ్యిందనేది సామెత. సేమ్ అట్లనే ఉన్నది అధికార కాంగ్రెస్ పార్టీ నాయకుల పనితీరు. గత ప్రభుత్వం గత ప్రభుత్వ ఎమ్మెల్యేలు మంత్రులు అక్రమాలు చేశారు, దందాలు చేశారని ఆరోపణలు చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ నాయకులు ఇప్పుడు అదే పని చేస్తా ఉన్నారు. రాష్ట్రంలో ఇసుక అక్రమ రవాణా జోరుగా సాగుతోంది. వందల కోట్ల రూపాయల ప్రభుత్వ ఆదాయానికి గండి పెడుతున్నారు. కరీంనగర్, వరంగల్, ఆ నల్గొండ, మహబూబ్ నగర్ మహబూబ్ నగర్ ఎటు నుంచి ఎటు చూసుకున్నా తెలంగాణ నలుమూలల్లో ఇసుక అక్రమ ఇసుక రవాణా జోరు మీద ఉన్నది. ఇంత పెద్ద ఎత్తున ఇసుక దందా నడుస్తుందా? అధికారులు కానీ ప్రభుత్వ పెద్దలు కూడా నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం గమనార్హం. సో ఈ విధంగా నడుస్తుంది అన్నమాట. కొంచెం చూడండి, కాంగ్రెస్ పాలనలో తెలంగాణలో అక్రమ ఇసుక దందా జోరుగా నడుస్తోంది. చిన్న చిన్న ఇసుకాసురులే కాదు, అమాత్యులే ఏకంగా అక్రమ దందాకు అడ్డాగా మారారు. ఎన్నికల ముందు ఇసుక రవాణాపై ఆధారాలు లేని ఆరోపణలు చేసిన నేతలే అధికారంలోకి వచ్చిన తర్వాత అలవోకగా అక్రమ రవాణా చేస్తున్నారు. తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం అనే తేడా లేకుండా తెలంగాణ నలుమూలల నుంచి ఇసుక మట్టి రవాణా చేస్తూ కోట్లు దండుకుంటున్నారు. మంత్రి పొన్నం, సీతక్క, మంత్రులు పొన్నము పొన్నం ప్రభాకరు, సీతక్క, ఎమ్మెల్యేలు మందుల సామెలు, మధుసూదన్ రెడ్డి ఇష్టానుసారంగా ఇసుక తరలించుకుంటూ కోట్లు దండుకుంటున్నారు. కరీంనగర్ జిల్లా మంత్రి పొన్నము వంద కోట్ల స్కామ్ చేసిండు. కరీంనగర్ జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ కు రోజుకు యాభై లక్షల ముడుపులు తీసుకొని ఎన్టీపీసీ నుంచి ఫ్లై యాష్ తరలిస్తున్నారని బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆరోపించారు. శనివారం కొన్ని లారీలను రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఆ వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతా ఉన్నాయి. ముప్పై రెండు టన్నులతో వెళ్లాల్సినటువంటి లారీల్లో ఎనభై టన్నులు నింపి రోజుకు రెండు వందల యాభై లారీల్లో ఫ్లైయాష్ తరలిస్తున్నారని ఆరోపించారు. ఒక్కసారి ఇక్కడ చూడండి ఇసుక దందా ఎట్లా నడుస్తుందో. వీళ్ళందరూ ఆ దాంట్లో మంచి అద్భుతమైనటువంటి సంపాదనలో ఉన్నారన్నమాట. మామూలు కాదు అసలు. ఇసుక దొరికిన కాడికి దోసుకోవడము, ఏడా ఉందో ఆడికి దోసుకొని పోయేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. మొత్తం ఇసుకాసురు లెక్క తయారయ్యారనమాట ఎమ్మెల్యేలు అంతా కూడా. ఇగో రోజు ఒక ఇప్పుడు ఏంది మంత్రి పొన్నం మీద ఉన్నటువంటి ఆరోపణ ఏందయ్యా అంటే వంద కోట్ల స్కామ్ చేసినట్టు ఆయన. ఎట్లా వంద కోట్ల స్కామ్ చేసిండు, ఏం ఆరోపిస్తా ఉన్నాడు పాడి కౌశిక్ రెడ్డి అంటే, ఈ ఎన్టీపీసీ నుంచి ఒక ఒప్పందం చేసుకొని ఫ్లైయాష్ ఉంటుంది అనమాట. అంటే బొగ్గు కరెంటు మారంగా వచ్చినటువంటి వేస్టేజ్ని అది తరలించేటువంటి ప్రక్రియలో యాభై ముప్పై టన్నులు పెట్టి ఒక లారీకి ముప్పై రెండు టన్నులు నింపాలి. కానీ యాభై టన్నులు లేదా ఎనభై టన్నులు నింపి రోజుకు రెండు వందల యాభై లారీలు పోతా ఉన్నాయంట. సో ఇలా నింపడం వల్ల ఒక రోజుకు ఒక రోజుకు పొన్నం ప్రభాకర్కి వచ్చేటువంటి ఆదాయము, అక్రమ ఆదాయము యాభై లక్షలు అనేది కౌశిక్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి ఆరోపణ. సో కాబట్టి యాభై లక్షలు ఒక రోజుకి అంటే ఇప్పుడు ఎన్ని ఎన్ని నెలలు అవుతుంది? ఆరు నెలలు అయిపోతుందా? ఆరు నెలలు అంటే ఆరు నెలలు ఇంటూ యాభై వేసుకో ఒకసారి ఎంత అవుతుందో చూడండి. ఈ ఉందా ఎన్ని కోట్లు సంపాదించిండో మీరు చూడరు ఇప్పుడు ఆ లెక్కల ప్రకారమే. కొడుక ఈ ఎత్తున తయారైనాక ఎట్లా ఉంటుంది చెప్పు. యాభై ఇంటూ ఆరు నెలలు అంటే ఎంతనాయా? ఆరు ఇంటూ ముప్పై, నూట ఎనభై రోజులు, ఒక రోజుకి యాభై, దగ్గర దగ్గర తొంభై కోట్లు సంపాదించాడు, వంద కోట్లు సంపాదించాడు దగ్గర దగ్గర. ఆయన చెప్పింది కరెక్టే. అంటే ఒక రోజుకి యాభై లక్షలు వస్తే తొంభై కోట్లు వంద కోట్లు సంపాదించాడు అనమాట అక్రమంగా. అక్రమంగా ఓన్లీ పొన్నం ప్రభాకరే తొంభై కోట్లు వంద కోట్లు ఏడ ఏడబెట్టావు ఈ పైసలన్నీ? ముప్పై రెండు టన్నులు పోవాల్సినటువంటి లారీలల్లా ఓ ఎనభై టన్నులు యాభై టన్నులు పెట్టి అక్రమంగా నింపి, అంటే డబల్ డబల్ లోడ్ వేసి పంపిస్తా ఉన్నాడు అనమాట. నిన్న పట్టుకొని అది చేసిండు. ఇగో రోజుకు రెండు వందల రెండు వందల యాభై లారీల్లో ఫ్లై యాష్ తరలిస్తున్నారని ఆరోపిస్తున్నారు కౌశిక్ రెడ్డి. రోడ్డు పక్కన ఉన్న కాంట్రాక్ట్ కాంటాల్లో ఫ్లై యాష్ లోడ్తో వెళ్తున్న లారీను లారీలు తూకం వేయించి మరీ పొన్నం చేస్తున్న అక్రమాలు వెలుగులోకి తెచ్చాడు పాడి కౌశిక్ రెడ్డి. గత రెండు మూడు నెలల్లోనే పన్నం పొన్నము దాదాపు వంద కోట్ల అక్రమ అక్రమంగా సంపాదించాడని వెంటనే ఆయనను మంత్రివర్గం నుంచి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. పొన్నం స్కామ్ మీద సిబిఐ ఎంక్వైరీ చేయాలని డిమాండ్ చేస్తున్నారు బీఆర్ఎస్ నేతలు. ఇది పొన్నం ప్రభాకర్ చేస్తున్నటువంటి ఈ ఫ్లై యాష్ దందా. ఇంకా ఇసుక దందా చూపిస్తా చూడండి మీకు. ఇసుక దందాలో సీతక్క మార్క్. కరోనా సమయంలో అడవుల్లోని ఆదివాసీలను గిరిజనులను నిత్యావసర సరుకులు అందిస్తూ వాగులు వంకలు తిరుగుతూ రీల్స్ చేసి ఫేమస్ అయిన సీతక్క కూడా ఇసుక దందా గట్టిగా చేస్తున్న చేస్తుందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఆమె కనుసన్నల్లోనే ఏకంగా ఆమె పిఏ సుజిత్ రెడ్డి కొన్ని కోట్ల విలువ చేసేటువంటి ఇసుకను అక్రమంగా తరలించి తెలంగాణ రాష్ట్రంలోనే బడా ఇసుక మాఫియా నడిపారని కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే వార్తలు వచ్చినాయి. ఆయన అరెస్ట్ చేసిర్రు, ఆయన మీద కేసు అయింది, ఇంత అయింది. కానీ ఆ కేసు ఎక్కడ పోయిందో అర్థం కాదు. ఆ భద్రాచలంలో దొరికినటువంటి ఏడు లారీలు ఎటువైనాయి, ఆ లారీలు ఎక్కడ మాయమైనాయి, ఆ పోలీస్ స్టేషన్లో పెట్టినటువంటి మా లారీలు ఎట్లా మాయమైనాయి, మాయమైనాక మళ్ళీ వాటి ప్లేస్లో కొత్త లారీలు ఎట్లా వచ్చినాయి, అసలు ఆ కేసు ఏమైంది, ఇప్పటిదాకా ఎక్కడ పత్తా లేదన్నమాట. సీతక్క ఇసుక మాఫియా ఈ విధంగా జరుగుతూ ఉందన్నమాట. ఈడ దాని మీద ఏడ కనీసము ఓ వార్త రాదు, ఏ ఛానల్ రాయదు, ఎవరు కూడా రాయరన్నమాట. ఎంతసేపు ఉన్నా మళ్ళీ ఈ ఈ ఇసుక లారీలు దొరకంగానే పిఏ సుజితే దుర్మార్గుడు, వాడు నీచుడు అన్నట్టుగా ఈ ఎన్టీవీలో వార్త, ఒక పెయిడ్ వార్త, అర్ధగంట షో, మన ఆంధ్రజ్యోతిలో ఒక వార్త, ఒక పెయిడ్ వార్త, ఆ వెలుగు పేపర్లలో ఓ వార్త. ఎందుకు ఇవన్నీ అంటే సీతక్క మంచిది కానీ పిఏనే మొత్తం అక్రమార్కుడు అని చెప్పేటువంటి విధంగా ప్రజలు అనుకోవాలని చెప్పేసి ఈ విధంగా కొన్ని కొన్ని వార్తా పత్రికలకు వార్తలు, సంస్థలకు వార్తలు ఇచ్చి కొంత నడిపించారనమాట డబ్బులు వ్యవహారం. కానీ అదేమైంది, ఇప్పుడు ఆమెకు మంత్రికి తెలియకుండానే ఈయనే చేస్తాడా? మంత్రికి తెలియకుండా ఒక పిఏనే మొత్తం వ్యవహారం అంతా నడిపిస్తాడా?
ఇది నమ్ముతందుకు ఏమన్నా నమ్మశక్యంగా ఉండాలి కదా కొంచెం అన్నా. ఇసుకతో ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయానికి భారీగానే గండి పెడుతున్నట్టు తెలుస్తోంది. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ప్రభుత్వ అనుమతులు ఉన్న ఇసుక రీచ్లను మూసేసింది. కొత్త పాలసీ పేరుతో రీచ్లను మూసేయడంతో సీతక్క తన ప్రతినిధిని రంగంలోకి దింపినట్టు సమాచారం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వచ్చి రెండు నెలలు కాకముందే రాష్ట్రంలో ఇసుక మాఫియా జడలు విప్పడం చూస్తే ఏ స్థాయిలో కాంగ్రెస్ నేతలు అవినీతి దాహంతో ఉన్నారో అర్థం చేసుకోవచ్చు. ములుగు, ఖమ్మం అడవుల్లోని వాగుల్లో ఇసుక అక్రమంగా తరలించేందుకు సీతక్క పిఏ ఒక ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకున్నారంటే ఇదంతా మంత్రి సీతక్కకు తెలియకుండానే జరిగిందా? ఈ విషయంలో చేతులు తడవని కొందరు కాంగ్రెస్ నేతలు బహిరంగంగానే సీతక్క మీద ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. సో రాష్ట్రంలో అమాత్యులే ఇసుక అక్రమ దందాకు పాల్పడుతూ కోట్ల కోట్లు కొల్లగొడుతున్నారనడానికి ఇంతకంటే పెద్ద సాక్ష్యాలు అవసరమా అని చెప్పేసి ఒక వార్త. చూడండి ఎట్లా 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 మోసుకపోతున్నారో చూడండి. ఇది సీతక్కకు సంబంధించింది. అక్క ఏం చేసింది, ఈ కరోనా సమయంలో ఏడ చూసినా కానీ అక్కనే కనపడుతుండే రీళ్ళల్లో. ఎందుకంటే అక్క మొత్తము అంతా రోడ్లు లేకుండా వాగులల్లంగా పోవడం, చెప్పులు చేతులు పట్టుకొని పోవడం, తలకాయకు అది చుట్టుకోవడం, మూటలు మోసుకుంటూ పోవడం, మళ్ళీ వెనకంగా పియ్యలు వీళ్ళందరూ ఉంటారు. వీళ్ళందరూ ఉన్నా కానీ అక్కనే మోయాలి, ఎందుకంటే రీళ్ళల్లో మంచిగా వాడాలి కాబట్టి. సో ఇట్లా అక్క ఇవన్నీ చేసుకుంటా చేసుకుంటా కొంచెం బాగా రీల్స్ రీల్స్ చేసి ఫేమస్ అయిన సీతక్క ఏం చేసింది, ఇక మెల్లగా మెల్లగా ఆ వాగులు వంకలు అన్నీ తిరిగింది కదా. మరి ఆ వాగులు వంకలు తిరుగుకుంటా తిరుగుకుంటా ఇసుక ఏడ ఉంది, ఈ ఏడ ఉందని చూసుకుందా? మరి ఆ ఇసుక చూసి మంచిగా ఏడేడా బాగుందిరా గట్టిగా అని చెప్పి చూసి మరి అధికారంలోకి రాగానే దంచేటువంటి కార్యక్రమం చేస్తా ఉందా అనేది అర్థమైతలేదు. కానీ మొత్తానికైతే ములుగులో ఇసుక దందా, ఒక్క ఇసుక దందానే కాదు, ఇసుక దందా, మట్టి దందా, కాంట్రాక్టులలో జరుగుతున్నటువంటి అవి అవినీతి అవకతవకలు ములుగులో ఒక స్పెషల్ ఉంటుంది. ఏంది అంటే అక్కడ అధికారులే కాంట్రాక్టర్లు అనమాట. వాళ్ళ బామ్మర్ల పేరు మీద, వాళ్ళ బావల పేర్ల మీద ఇలా తీసుకొని అధికారులే కాంట్రాక్టులు చేస్తూ ఉంటారు. సో ఈ విధంగా నడుస్తూ ఉంటుంది. ఇవి అన్నింటిలో మళ్ళీ సీతక్కకు ఏం కావాలనో ఎట్లా పోవాలో అట్లా పోయేటటువంటి కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి అనమాట సాఫ్గా. ఏ ఎమ్మెల్యే శామ్యుల్ అక్రమ ఇసుక దందా. అసెంబ్లీ ఎన్నికల ముందు తుంగతుర్తి నియోజకవర్గంలో బిక్కేరు వాగు మూసీ నది నుంచి అక్రమంగా ఇసుక రవాణా జరుగుతుందని ప్రచారం చేసి దాన్ని అస్త్రంగా మలుచుకొని ఆ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. ఇప్పటి ఎమ్మెల్యే గాదరి కిషోర్ కనుసన్నల్లోనే ఇసుక దందా, ఇసుక అక్రమంగా తరలిస్తున్నారని ఆరోపణ చేశారు. దోసెడు ఇసుక తీస్తే దోసెడు నీరు తగ్గుతుందని, ఇకపై ఇసుక తరలిస్తే ఎంతటి ఉద్యమానికైనా రెడీ అంటూ అప్పట్లో సొంత పార్టీ ఎమ్మెల్యే మీద తిరుగుబాటు చేశాడు మందుల సామెల్. ఆ వ్యతిరేకతను క్యాచ్ చేసుకుని ఓట్లుగా మలుచుకున్న సామెల్ కాంగ్రెస్ పార్టీలో చేరి బంపర్ మెజారిటీతో గెలిచాడు. కానీ అదే సామెల్ ఇప్పుడు మళ్ళీ ఇసుక అక్రమ రవాణాకు తెరలేపాడు. యథేచ్ఛగా ఇసుక రవాణా చేస్తూ కోట్లు కొల్లగొడుతా ఉన్నాడు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆగిపోయిన ఇసుక రవాణా ఇకపై ఉండదనుకున్నామని, కాంగ్రెస్ గెలిచిన తర్వాత అక్రమ ఇసుక రవాణా రెండింతలైందని ఆ ప్రాంత ప్రజలు ఆరోపిస్తా ఉన్నారు. తుంగతుర్తి నియోజకవర్గంలోని శాలిగౌరారం మండలము వంగమర్తి నుంచి వందలాది ట్రాక్టర్లో ఇసుక తరలిస్తున్నారని స్థానికులు రైతు స్థానిక రైతులు చెబుతున్నారు. దోచడు ఇసుక తీస్తే దోసడు నీళ్లు తగ్గిపోతాయని చెప్పిన సామెలు ఇప్పుడు ట్రాక్టర్ల కొద్దీ ఇసుక తరలిస్తుంటే లక్షల లక్షలు తీసుకొని గప్చుప్పయ్యాడా అని రైతులు ప్రశ్నిస్తా ఉన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇసుక అక్రమ రవాణాని మమ్మల్ని అమాయకులు చేసి నమ్మించి ఓట్లు వేయించుకొని ఇప్పుడు తను ఇసుక తీస్తే తప్పు కాదా అంటూ నిరసన తెలుపుతున్నారు. గ్రామాల్లోకి వచ్చిన ఎమ్మెల్యే మందుల సామేల్ను ఇదే విషయమై రైతులు ప్రశ్నిస్తే ప్రభుత్వ అనుమతితోనే ప్రభుత్వ నిర్మాణాలకు మాత్రమే ఇసుక తరలిస్తున్నామని చెప్పడం గమనార్హం. యాదాద్రి థర్మల్ ప్లాంటు, ఖమ్మం ఆ మున్నేరు వాగు అది సేఫ్టీ వాల్ నిర్మాణానికి ప్రభుత్వ ఇసుక అడిగిందని ప్రభుత్వ అనుమతితోనే ఇసుక తరలిస్తున్నామని చెప్పుకుంటున్నంట. ఇక పాప అట్లా కాకుండా నాకు ఇల్లు కూడా లేదన్నావు కదా నువ్వు ఇప్పటి గతంలో, ఆ ఇల్లు కట్టుకోవడానికి తరలించకపోతున్నావు మొత్తం ఇసుక అని చెప్పు, నమ్ముతారు జనం. ఏ దేనికోసం అంటాయా అంటే ఇగో ఇక్కడ ఎందుకు మున్నేరు వాగు సేఫ్టీ వాల్ కోసం అంట. మరి మున్నేరు వాగు ఖమ్మం మున్నేరు వాగు సేఫ్టీ వాల్ కోసం ఈ నుంచి తీసుకుపోవాలన్నా ఇసుక ఆడలేదా? ఒకటి. యాదాద్రి థర్మల్ ప్లాంట్ కోసం అంట. ఇసుక ఏడుకోతుందా అంటే గాడికోతుందంట. మరి ఆడికోతే ఓ లెక్క పత్రము, ఓ కాగితము, దానికి ప్రభుత్వం నుంచి అనుమతి ఇవన్నీ ఉంటాయి కదా, మరి అవన్నీ ఎందుకు లేవు? ఒకవేళ ప్రభుత్వము ఇసుక చేయాలనుకుంటే అర్ధరాత్రి పూట్ల చీకటి చీకట్లా ఎందుకు చేసుకోవాల్సినటువంటి అవసరం వస్తుంది? అక్కడ చేసుకొచ్చినటువంటి ఇసుక తీసుకొచ్చి ఓ దగ్గర డంపులు ఎందుకు చేసుకోవాల్సినటువంటి అవసరం వస్తుంది? ఇసుక దందా ఎంత జోరుగా నడుస్తూ ఉంది, ఒక్కొక్క ఇసుక ట్రాక్టర్ మీద ఎమ్మెల్యే గారికి ఎంత పోతా ఉంది, ఇవన్నీ ఆ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు ఆ ప్రజలు మాత్రం ప్రజలే ఆరోపిస్తూ ఉన్నారు. ఇదే తుంగతుర్తి ఇసుక దందా మీద ఒక లాయర్ గారు ఉంటుండే, ఆయన ఒక ఆయన ఆయన పేరు ఏం పేరే ఏదో ఉంటుండే, తుంగతుర్తిలో ఒకసారి దెబ్బలు పడ్డాయి చూసినాం, కొట్లాడుకురు చూసినాం, ఆయన దెబ్బలు తాకినాయి. మరి ఇప్పుడు ఆ లాయర్ ఎక్కడ పోయిండు? ఆ లాయర్ అనుకున్న వాళ్ళు ఎక్కడ పోయిర్రు? ఆ తుంగతుర్తి ఇసుక మీద ప్రశ్నించిన వాళ్ళు ఎక్కడ పోయిర్రు? మంత్రసామలు చేస్తున్నటువంటి అక్రమ దందా కనపడతలేదా వాళ్ళకు? ఎక్కడ పోయిర్రు వీళ్ళంతా? సో కాబట్టి ఈ విధంగా ఈ విధంగా తుంగతుర్తిలో కూడా జోరుగా ఇసుక దందా నడుస్తూ ఉంది. ఎమ్మెల్యే గారు నాకేం తెలియదు, నాకు సంబంధమే లేదు అంటాడు. అదే పార్టీ కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి కార్యకర్తలే ఆ ఇసుక రీచ్ల దగ్గరికి పోయి ఇగో ఇట్లా జరుగుతూ ఉందందా, ఈ విధంగా చేస్తూ ఉన్నాడు మా ఎమ్మెల్యే, మేమేదో నమ్మిన కోట్లు వేస్తే గిట్లా చేస్తూ ఉన్నాడు అని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉంటారు. అంటే ఏది నమ్మాలి ప్రజలు? నీ సొంత పార్టీ కార్యకర్తలే చెప్తా ఉన్నారు. అంటే నీ దందా ఏ రేంజ్లో ఉందో చూడు. సో కాబట్టి ఈ విధంగా మందుల సామేల్ ఇసుక దందా జోరుగా నడుస్తూ ఉందన్నమాట అక్కడ. ఇక పాలమూరు ఎమ్మెల్యేల జోరు దందా, ఇంకా ఇటు పాలమూరు వాళ్ళు, ఇక అటు అటు వరంగల్లో చేస్తూ ఉన్నారు ములుగులో మన సీతక్క దందా, ఇసుక దందా, మట్టి దందా మంచిగా. ఇటు కరీంనగర్లో మన పొన్నం ప్రభాకర్ గారు అద్భుతమైనటువంటి యాష్ దందా చేస్తూ ఉన్నాడు. ఇక మరి మా నల్లగొండలో మందుల సామేల్ ఇసుక దందా చేస్తూ ఉన్నాడు. మరిగా పాలమూరు వాళ్ళు ఏం పాపం చేసిర్రు? పాలమూరు కూడా వాళ్ళ పాపం చూపించుకోవాలి కదా. ఇక ఇది వాళ్ళ కథ. మరోవైపు దుందుబీ నది పరివాహక ప్రాంతంలో ప్రజలు కంటికి రెప్పలా కాపాడుకుంటున్న ఇసుక మేటలను కాంగ్రెస్ ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి అక్రమంగా కొల్లగొడుతున్నారని ఆ ప్రాంత ప్రజలే ఆరోపిస్తా ఉన్నారు. ఎదిరించిన వారిని బెదిరించి దాడులు చేసి నోళ్లు మూయిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. అనుమతులు ఉన్నాయంటూ అక్రమంగా రోజుకు పదుల సంఖ్యలో భారీ టిప్పర్లతో అక్రమంగా ఇసుక తరలిస్తున్నారని స్థానికులు చెబుతా ఉన్నారు. చూడండి ఎట్లా ఉంది కథ. ఇక ఇంత జరుగుతున్న రెవెన్యూ మైనింగ్ శాఖ అధికారులు స్పందించడం లేదు. అంటే అధికార పార్టీ అంటే భయమే అని మేడిపూరు, పొల్మూరు, గుట్టలపల్లి గ్రామాల ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. గత ప్రభుత్వ సమయంలో ఇక చూడండి, ఈయన ఈయన ఏం చేసిండు, మొత్తము ఇసుక తీసుకొచ్చి డంపులు చేసుకొని అక్కడ అంతా కొట్టుకుపోతా ఉన్నాడంట దుందుబు నది పరివాహక ప్రాంతంలో. ఇదంతా చేస్తా ఉంటే మరి రెవెన్యూ వాళ్ళు, మైనింగ్ వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు? చేతులు మూసుకొని కూర్చున్నారు వాళ్ళు. ఏం చేస్తారు? ఈ గత ప్రభుత్వ సమయంలో అసలు ఇసుక అసలు ఇసుక తరలింపు అనేదే లేదని, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉదయం రాత్రి తేడా లేకుండా ఇసుక తరలిస్తున్నారని ఎమ్మెల్యే కూచుకుల్ల రాజేష్ రెడ్డి కనుసన్నల్లోనే ఇదంతా జరుగుతుందని ప్రజలు ఆరోపిస్తా ఉన్నారు. సో అధికార పార్టీ అండ అండతో ఏకంగా దుందుబి నదిలోని నదిలోకి రోడ్డు వేసి రోజుకు ఐదు వందల ట్రాక్టర్ల ఇసుక అక్రమంగా జిల్లా దాటుతున్నది. ఉమ్మడి పాలమూరు జిల్లాలోనే కాంగ్రెస్ పాలిత నియోజకవర్గం అచ్చంపేటలో ఇదే పరిస్థితి ఉన్నది. రోజుకు దాదాపు ఆరు వందల ట్రాక్టర్ల మొరం తరలించి ఇసుకలాగా మార్చి దాన్ని అక్రమ రవాణా చేస్తున్నారంట. వీళ్ళు ఇంకా మోతేవారు. ఈయననేమో ఇసుక అమ్ముకుంటే ఈ అచ్చంపేట ఎమ్మెల్యే గారేమో దాన్ని ఆ ఏం చేస్తున్నాడు, ఆయన కనుసన్నల్లో ఏం జరుగుతూ ఉంది, ఆరు వందల దాకా మొరం తీసుకొచ్చి ఆ మొరాన్ని ఇసుక లెక్క మార్చి దాన్ని అమ్ముకుంటుండంట. ఇదంతా స్థానిక ఎమ్మెల్యే వంశీకృష్ణ ఆదేశాలతోనే జరుగుతుందని ఇప్పటి వరకు ముప్పై కోట్ల విలువ చేసే మట్టిని ఇసుకగా మార్చి అక్రమంగా తరలించబడింది. మరోవైపు ఇసుక మట్టి అక్రమంగా తరలిస్తుంటే తమకు సమాచారం ఇవ్వాలని ఆ, అధికారులు పైకి చెబుతున్న ఫిర్యాదు చేస్తే మాత్రం మీకెందుకండి లేనిపోని సమస్యలు, చూసి చూడట్టు ఉండండి అంటూ ఉచిత సలహాలు ఇస్తున్నారని లింగాల, కొత్త కొత్తకుంటపల్లి, కోమటికుంట, బాకారము, రామవరము, అంబడిపల్లి, దారారం గ్రామాల ప్రజలు వాపోతా ఉన్నారు. అయితే ఏం చెప్తారు, ఇటు ఇసుక పోతుందయ్యా అంటే అందరికీ కనపడుతందుకు, మీడియాలో కనపడుతందుకేమో ఎక్కడ అక్రమ ఇసుక రవాణా అయినా మాకు ఫోన్ చేయండి అని నెంబర్లు ఇచ్చిపోతున్నారట. ఇసుక సార్ ఇక్కడ ఇసుక కొడుతున్నారు అని చెప్పి ఫోన్ చేస్తే అవసరమా సార్ మీకు, ఇవన్నీ లేనిపోని తలకాయ నొప్పులు ఎందుకండి మీకు అని చెప్పేసి ఈ విధంగా ప్రజలకే రివర్స్లో ధమ్కిలు ఇచ్చేటువంటి పరిస్థితి చేస్తూ ఉన్నారు ఈ అధికారులు. అంటే ఎంత ఎమ్మెల్యే, స్థానిక మంత్రులు, మరి అల్లా హిల్సిరెడ్డి వాటా ఎంత, ఇవన్నీ తెలివందే నడుస్తూ ఉందా వ్యవహారం అంతా. సో అంతా తెలుసుకోనే కదా, అంతా ఇదంతా దీంట్లో భాగమే కదా. సో కాబట్టి ఇక చూడండి ఇట్లా. ఇక దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి చేస్తున్న ఇసుక మాఫియా అంతా ఇంత కాదని ఓ న్యాయవాది సాక్ష్యాలతో సహా మీడియా ముందుకు వచ్చారు. అక్రమంగా రాత్రి వేళల్లో ట్రాక్టర్లతో ట్రాక్టర్లో రైతుల పొలాల గుండా ఇసుక తరలించడం వల్ల రైతుల పొలాలు పాడవుతున్నాయని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తా ఉన్నారు. పైప్ లైన్లు పలిగి నీటి సరఫరాకు ఇబ్బంది కలుగుతుందని పోలీసులకు, రెవెన్యూ శాఖ రెవెన్యూ శాఖ అధికారులకు ఫిర్యాదు చేసినా చూసి చూడనట్టు వదిలేస వదిలేయాలని, అర్ధరాత్రి వేళ ఎక్కడికి వచ్చి చెక్ చేయమంటారంటూ దబాయిస్తున్నారని లాయర్ ప్రవీణ్ కుమార్ కూడా ఆరోపిస్తున్నారు. అంటే ఎవరైతే ఫిర్యాదు చేస్తా ఉన్నారో మేము అర్ధరాత్రి పూట ఏడికి రావాలి, ఏడికొచ్చి అది చేయాలని చెప్పేసి ఎవరైతే ఫిర్యాదు చేస్తున్నారో వాళ్ళ మీద ధమ్కిస్తున్నట్టు అధికారులు. చూడడానికి ఇట్లా ఉంది కథ. వివిధ శాఖల అధికారులకు ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి నేరుగా లంచాలు పంపించి మేనేజ్ చేస్తున్నారని న్యాయవాది చెప్తా ఉన్నాడు. ఎమ్మెల్యే రైట్ హ్యాండ్ అంటూ లెఫ్ట్ హ్యాండ్ అంటూ ప్రశ్నించే వారిని బెదిరిస్తూ ఇష్టానుసారంగా దర్జాగా దేవరకద్రలో ఇసుక మాఫియా నడుస్తుందని స్థానికులు న్యాయవాది ప్రవీణ్ ఆరోపిస్తా ఉన్నారు. ఇక ఇట్లా ఈ ఈ విధంగా నడుస్తూ ఉంది. అది వరంగల్ జిల్లా అయినా, కరీంనగర్ జిల్లా అయినా, మహబూబ్నగర్ జిల్లా అయినా, నల్లగొండ జిల్లా అయినా అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే అవినీతి వసూళ్లు, అక్రమ ఇసుక దందా జోరుగా జరుగుతున్నదన్నమాట క్లియర్ కట్గా అర్థమవుతా ఉంది. ఈ విధంగా మన మంత్రులు, ఎమ్మెల్యేలు, మనం ఎన్నుకున్నటువంటి ఈ ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, మంత్రులు ఈ విధంగా ఇసుక బుక్కుతా ఉన్నారనమాట. ఏడుకి అందిన కాడికి దోసుకొని లటక్కున లోపల వేసుకున్నటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ ఈ విధమైనటువంటి ప్రయత్నం జరుగుతూ ఉంది మిత్రులారా. ఇట్లా ఆ ఇందులో మన మంత్రులు గారు కావచ్చు, సీతక్క కావచ్చు, వీళ్ళందరూ కూడా బాగానే గట్టిగానే అరుచుకుంటున్నటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి.